అన్న నమస్తే అందరికీ. మీ కళాకారుడు Mata Nathi Pata Kathi. మీకు ఈ పాట నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ పాట రచన బుగ్గారపు వెంకన్న. అవునంటావా కాదంటావా, ప్రతిఘటన పోరాటం లేదంటావా? అవునంటావా కాదంటావా, ప్రతిఘటన పోరాటం లేదంటావా? కోటన్న బాటన్న దోరన్న ఎల్లన్న రావన్న పోరాటమేమంటావో? అవునంటావా కాదంటావా, ప్రతిఘటన పోరాటం లేదంటావా? చ- చెరచబడ్డ చెల్లి నడుగు, చెర్లబడ్డ తల్లి నడుగు, పోడు భూమి పోరు నడుగు, ఆదివాసీ బిడ్డ నడుగు, అమరవీరుల తల్లి నడుగు.